Hi friends, welcome to our channel. Chinni serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. తన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడానికి వెంకీ ఆసనం వేస్తున్న మ్యాడీ అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మ్యాడీ తన గదిలో వెంకీ ఆసనంని వేస్తూ ఉంటాడు. అప్పుడు మధు వాళ్ళ గదిలోకి వచ్చి వెంకీ ఆసనం వేస్తున్న మ్యాడీని చూసి ఆశ్చర్యపోతుంది. ఇదేంటి, ఈ మ్యాడీకేమన్నా పిచ్చి పట్టిందా, ఇలా ఆసనాలు వేస్తున్నాడేంటి, ఈ మ్యాడీకేమైంది అని అనుకొని హలో శ్రీవారు అని అంటుంది. అప్పుడు మ్యాడీ ఆ శ్రీవారువా, ఎవరు పిలిచింది అని వెనక్కి తిరిగి చూస్తే మధు ఉంటుంది. శ్రీవారేంటి శ్రీవారు, నేను నీ శ్రీవారినా అని అంటాడు. అప్పుడు మధు, నిజమే కదా, మీరు నా శ్రీవారే కదా, శ్రీవారిని శ్రీవారు అనుకుంటా ఇంకేమని పిలుస్తారు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, చూడు మధు, నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను నేను నీ భర్తని కాదు అని అంటాడు. అప్పుడు మధు, మరి నువ్వు నా భర్తవి కాకపోతే నిన్న రాత్రి నా నడుమునెందుకు చూసావు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, నేనా ఎప్పుడు చూశాను, నేను చూడలేదు అని చెప్పాను కదా అని అంటాడు. అప్పుడు మధు, నువ్వు నా నడుముని చూడడం నా కళ్ళతో నేను చూశాను, నువ్వు నా నడుముని చూశావు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, లేదని చెప్పానా, నేను నీ నడుముని చూడలేదని చెప్పానా, కళ్ళు తెరిచి నిద్రపోయే నాకు అలవాటుందని చెప్పానా అని అంటాడు. అప్పుడు మధు, లేదు, నువ్వు కావాలనే నా నడుముని చూశావు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, అయ్యో దేవుడా, ఈ ఫ్రస్ట్రేషన్ ని తట్టుకోలేకే ఇలా వెంకీ ఆసనం వేస్తున్నాను నేను అని అంటాడు. అప్పుడు మధు, నాకిప్పుడు అర్థమైంది, నువ్వు పైకి నన్ను నీ భార్యగా అంగీకరించను అని అంటూనే నన్ను నీ భార్యగానే చూస్తున్నావు, అందుకే ఇలా నీలో వస్తున్న ఆలోచనలని కంట్రోల్ చేసుకోవడానికి ఇలా వెంకీ ఆసన్ వేస్తున్నావు కదా, నాకు దొరికిపోయావు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, లేదు, నాకు నీ మీద ఎలాంటి అభిప్రాయమూ లేదు, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి మాత్రమే, కేవలం నా ఫ్రెండ్వి అంతే, నేను ఎప్పటికీ నేను నా భార్యగా అస్సలు చూడను, నిన్న రాత్రి జరిగిన పొరపాట్లు మళ్ళీ ఇంకొకసారి జరగకూడదు అని నేను కంట్రోల్డ్ గా ఉండాలి అని ఇలాంటి ఆసనాలు వేస్తున్నాను, దయచేసి నన్ను డిస్టర్బ్ చేయకు, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు చెప్పి నన్ను ఇంకా ఫ్రస్ట్రేట్ చేయకు అని అంటాడు. నాగవల్లి పెట్టుకున్న లాంటి Kimax copper gold plated gold jewellery set మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ అకౌంట్ కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు మధు, నీకు నిజంగానే నా మీద ఫీల్ లేకపోతే నిన్న రాత్రి నిద్రపోకుండా నన్ను అలానే ఎందుకు చూసావు అని అంటుంది. అప్పుడు మ్యాడీ, కర్మ కర్మ అని తన చెయ్యిని తలకేసి కొట్టుకొని, నిన్న రాత్రి నాకు మెలకువ ఎందుకు వచ్చింది, నేనసలు తన నడుముని ఎందుకు చూశాను అని తనని తాను తిట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు మధు, ఏంటి మ్యాడీ ఏం మాట్లాడవేంటి, అంటే నీ మనసులో నా మీద ప్రేమ చిగురించిందా అని అంటుంది. అప్పుడు మ్యాడీ, ఏమీ చిగురించదు కానీ నువ్వెళ్ళి నీ పని చూసుకో అని అంటాడు. అమ్మో, ఈ మధుతో చాలా జాగ్రత్తగా ఉండాలి, వీలైతే ఎంత ఎక్కువ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తే నాకు అంత మంచిది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు మధు, ఈ మ్యాడీలో చలనం వస్తుంది. అతి వీలైనంత తొందరలోనే మ్యాడీయే వచ్చి నేను నిన్ను ప్రేమిస్తున్నాను మధు అని నాకు ప్రపోజ్ చేసేలాగా, అలాగే నాగవల్లి ఆంటీ, దేవా అంకుల్ ముందు మధునే నా భార్య అని చెప్పేలాగా చేస్తాను. ఆ రోజు అతి వీలైనంత తొందరలోనే వస్తుంది అని నా మనసు నాకు గట్టిగా చెప్తుంది అని అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.